Hi to all. ప్రతి యూట్యూబర్కి ట్రిపాడ్ ఉండడం వల్ల చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కుకింగ్ వీడియోస్కైనా లేకపోతే నార్మల్గా వీడియోస్ చేయడానికైనా కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. స్టార్టర్స్ అయితే ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఇది బిలో సెవెన్ హండ్రెడ్ లోపలే వస్తుందన్నమాట. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎక్కువ బడ్జెట్ బడ్జెట్ పెట్టలేము అనే వాళ్ళకైతే ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు. చాలా హెల్ప్ఫుల్ కూడా అవుతుందన్నమాట. ఇది టెన్ ఇంచెస్ లెటరింగ్ వస్తుంది, లైట్ ఫర్ కెమెరా వస్తుంది, plus seven feet long foldable light weight. ఇది చాలా అడ్జస్టబుల్ అవుతుంది అనమాట. కెపాసిటీ కూడా ఫైవ్ కేజీస్ బేర్ చేయగలదు ఇది. అలాగే లైట్ కూడా త్రీ డిఫరెంట్ వస్తుందన్నమాట. ఇది ఫిట్ చేయడానికి నానా తంటాలు పడిపోతూ ఇది ఎలా ఫిట్ చేయాలి అనేది మాకు స్టార్టింగ్లో అస్సలు తెలియనే తెలియలేదు. ఎలాగోలా లైట్ ఇచ్చారు కదా అని ఇలాగ మా వారు ఫిట్ చేస్తున్నారు. ఇలాగ ఫిట్ చేస్తున్నప్పుడు నేను వీడియోస్ చేస్తూ వీడియోస్ తీస్తూ ఉంటుంది. అదే అండి, చూడండి ఎంత కష్టపడిపోతున్నాము మనము. చేత్తో సెల్ పట్టుకొని ఇలా వీడియోస్ తీయాలన్నా కూడా సరిగా రాలేదు. ఇలాంటివన్నీ మనము మిస్టేక్స్ చేయకుండా ఉండాలంటే ఇలాగా ప్రిపేర్ తీసుకొని దానికి అడ్జస్ట్ చేసుకొని మనం మనం వీడియోస్ చేస్తే, వీడియోస్ ఒక్కసారి మనం ఫిట్ చేసుకున్నామనుకో బాగా వీడియోస్ కూడా బాగా వస్తాయి. అలాగే ఇది బిలో సెవెన్ హండ్రెడ్లోనే కాబట్టి స్టార్టింగ్ యూట్యూబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అందరూ కూడా కొంటే బెటర్ అనమాట. వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఎక్కువ బడ్జెట్ మేము పెట్టలేము అనే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. ఇది చాలా helpful. Plus product quality, light అయినా కూడా, ఇవి స్టాండ్ ఇవన్నీ కూడా చాలా
చేయడానికి కూడా మాకు ఏ ఏది ఎలా అనేది తెలియలేదు స్టార్టింగ్లో కదా. ఏ వస్తువైనా మనం తీసుకున్నప్పుడు దాని గురించి తెలియదు అనమాట. దాని మీద క్యూరియాసిటీతోటే ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరైనా కూడా ఎక్కువ టైం స్పెండ్ చేసి అది ఎలా ఎలా అని అంతా చేసిన తర్వాతే మనము తెలుసుకోగలుగుతాము. అలాగే కూడా ఇది ఫిట్ చేసాము ఎలాగోలాగా. ఫిట్ చేసిన తర్వాత ఇవి లైటింగ్కి వచ్చేసి వైర్ కూడా ఇచ్చారు. అలాగే starting button plus light modes అనేటివి త్రీ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అలాగే మనకు బ్రైట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ప్లస్ ఇంక్రిమెంట్ చేసుకోవచ్చు. అలాగే తక్కువ కావాలనుకున్నానుకో మైనస్ ఉందన్నమాట. అన్నీ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు అనమాట ఈ లైటింగ్లోనే. ఈ లైటింగ్ వల్ల మన వీడియో కూడా క్లారిటీ ప్లస్ బాగా వస్తుందన్నమాట. పిక్చర్ అయినా వీడియో అయినా కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
మీకు కూడా ఈ వీడియో అందో వీడియో చూడడం వల్ల మీరు కొనగలుగుతారు అనేటివంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching అండి. Thank you very much.